అందరికీ నమస్తే అండి. ఆఫ్రికా ఖండంలో ఖనిజాలు ఎక్కువ, సహజ వనరులు ఎక్కువ, గనులు ఎక్కువ. కానీ ఆ గనులను కొల్లగెట్టే గనులు అక్కడ తక్కువ. అంటే గనులతో వ్యాపారం చేసే దిట్ట, అంత మైండ్ ఉన్నవాళ్ళు, అంతగా డబ్బులు ఉన్నవాళ్ళు, అంతగా చక్రం తిప్పగలిగే వాళ్ళు, అంత బిజినెస్ మ్యాన్స్ ఆఫ్రికాలో లేరు. కాస్త వెనుకబడిన ప్రాంతం అదంతా కూడా, అటవీ ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం అనమాట. సో అందుకే అక్కడ వాళ్ళు జీవనశైలి చూస్తే, ఆ ఫోటోలు వీడియోలు మనం చూస్తేనే తెలిసిపోద్ది ప్రపంచం మొత్తం మీద వాళ్ళు ఎంత వెనుకబడ్డారు అని. సో ఆ ప్రాంతాన్ని కొంతమంది ప్రపంచవ్యాప్తంగా బాగా డెవలప్ అయిన వాళ్ళు, డబ్బులు బాగా ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి బిజినెస్ చేస్తూ ఉంటారు. సో అక్కడ మన ఆంధ్రప్రదేశ్లో వైసీపీ వాళ్ళు కూడా అక్కడ బిజినెస్లు మొదలుపెట్టారు. ఇది నేను చెప్తున్న విషయం కాదు, లిక్కర్ స్కామ్లో తాజాగా బయటకు వచ్చిన అంశం అది. లిక్కర్ స్కామ్లో మొత్తం 3,500 కోట్లు స్కామ్ జరిగిందని చెప్తున్నారు కదా. ఈ 3,500 కోట్లలో ఒక 10% ఎవరైతే ఈ స్కామ్లో పాత్రదారులుగా ఉన్నారో వాళ్ళందరికీ ఇచ్చేశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన లబ్ధి, ఆయన వాటా ఆయన ఎన్నికల్లో పంపిణీలకు వాడుకున్నారు. రాజకేశ్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన వాటా ఆయన లబ్ధి పొందింది, ఆయన ఫ్లాట్లు విల్లాలు కొనుక్కొని సినిమాలు తీయడానికి వాడుకున్నారంట. అలాగే ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్లకి దానికి వాడుకున్నారు. ఇంకా కొంతమంది రకరకాలుగా వాడుకున్నారు. ఇదంతా అవగా బిగ్ బాస్ ఉన్నారుగా అంతిమ లబ్ధిదారు, ఆయన తనకు వచ్చిన డబ్బులతో, ఈ లిక్కర్ స్కామ్ డబ్బులతో ఆఫ్రికాలో బిజినెస్ స్టార్ట్ చేశారంట. మైనింగు, రాగి మైనింగు, అల్యూమినియం దానికి సంబంధించిన మైనింగు, అలాగే ఈ కొంత క్వారీ బిజినెస్ అంట, అలాగే ఇంకేదో స్టీల్ బిజినెస్ అంట, ఇటువంటి ఫ్యాక్టరీలు, అలాగే కొంత వ్యవసాయ ఆహార శుద్ధి పరిశ్రమలకు పెట్టారంట. అక్కడ ఏదో సమ్ అంటే ఒక పంట టమాటాలో ఏవో బాగా ఎక్కువ పండుతాయండి అక్కడ ఆఫ్రికాలో. సమ్ ఫ్రూట్స్ కూడా బాగా ఎక్కువ పండుతాయంట, నాకు కరెక్ట్ తెలియదు కానీ అంటారు. సో ఫుడ్ ప్రాసెసింగ్కి అక్కడ బాగా ప్రఖ్యాతి చెందింది. అక్కడ ఫుడ్ చాలా తక్కువ రేటు, చాలా ఈజీగా ఈల్డింగ్ ఎక్కువ ఉంటుంది, సో దిగుబడి ఎక్కువ ఉంటుంది. సో తక్కువ పెట్టుబడి పెడితే ఎక్కువ లాభాలు వస్తాయి. అది ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. సో అందుకని అక్కడ చాలామంది ఈ ఆహార శుద్ధిలో పెట్టుబడులు పెడతారు. సో ఈయన దగ్గర, ఈ బిగ్ బాస్ దగ్గర డబ్బులు ఇంకా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆహార శుద్ధిలో కొంత ఇన్వెస్ట్ చేసి మిగిలింది క్వారీల కోసం, మైనింగ్ కోసం, స్టీల్ కోసం పెట్టుబడులు పెట్టారంట. మొత్తం మీద ఒక 400 కోట్ల వరకు ఆఫ్రికాలో పెట్టుబడులు పెట్టారు అనేది సిట్ గుర్తించింది. సిట్ ఏ విధంగా గుర్తించింది అంటే, ఈ షెల్ కంపెనీలు ఉన్నాయి చూసారా, ఈ మద్యం కంపెనీలు డిస్టిలరీల నుంచి ఒక కంపెనీకి డబ్బులు వెళ్ళడం, ఆ కంపెనీ నుంచి మరో కంపెనీకి, ఆ కంపెనీ నుంచి మరో కంపెనీకి డబ్బులు వెళ్ళడం చూసారా. ఇలా వెళ్ళే డబ్బులు హవాలా మార్గంలో ఒక ఏజెంట్లు కొంతమంది ఉన్నారు, ఇంటర్నేషనల్ హవాలా ఏజెంట్లు కొంతమంది ఉన్నారు. ఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, పూణే, అహ్మదాబాద్ ఈ ప్రాంతాల్లో ఉంటారు వీళ్ళు ఇంటర్నేషనల్ హవాలా ఏజెంట్లు. వీళ్ళందరూ కూడా వీళ్ళకి ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి, ఇదిగో మా దగ్గర నల్లధనం ఉంది, ఎక్కడ పెట్టుబడులు పెట్టాలి అంటే వాళ్ళు ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాలి అనేది చూపిస్తారు. ఇప్పుడు దుబాయ్ ఉంది, దుబాయ్లో ట్యాక్స్ ఉండదు, ట్యాక్స్ ఫ్రీ.
కాబట్టి అక్కడ కొంత ఇన్వెస్ట్ చేయొచ్చు, రియల్ ఎస్టేట్ అవి ఇవి కట్టొచ్చు. కొంత అఫీషియల్ ఇన్వెస్ట్మెంట్స్ అయితే అక్కడ, అన్అఫీషియల్ ఇన్వెస్ట్మెంట్స్ అయితే ఆఫ్రికా బెటర్ అని అంటారు. సో ఇలా ఇంటర్నేషనల్ హవాలా ఏజెంట్ల ద్వారా ఈ 400 కోట్ల డబ్బుని కూడా ఆఫ్రికా మళ్లించి అక్కడ జాంబియాలో పెట్టుబడులు పెట్టారు అనేది తాజాగా బయటకు వచ్చిన అంశం. సో సిట్ అదుపులో వీళ్ళు కూడా ఉన్నారు. ఎవరైతే హవాలా ఏజెంట్లుగా ఉన్నారో, ఈ 400 కోట్లు దారి మళ్లించారో వాళ్ళు కూడా సిట్ అదుపులో ఉన్నారు. సిట్కి సమాచారం ఇచ్చారు ఆ 400 కోట్లు ఏ విధంగా మళ్లించారు అని. దానికి సంబంధించి బ్యాంక్ స్టేట్మెంట్లు, ఆ కంపెనీ అకౌంట్ డీటెయిల్స్, వాళ్ళని సంప్రదించిన వ్యక్తులు, ఆ కంపెనీ డైరెక్టర్లు అందరి పేర్లు, అన్ని బ్యాంక్ స్టేట్మెంట్లు సిట్ చేతికి వెళ్ళిపోయాయి. అంటే లిక్కర్ స్కామ్లో ఇది మరో దందా అన్నమాట. అసలు లిక్కర్ స్కామ్లో 3,500 కోట్ల స్కామ్ జరిగిందండి. ఈ 3,500 కోట్లలో ఒక 500 కోట్లు లెక్క తెలుస్తుందండి. ఇదిగో ఈ మధ్యలో ఇప్పుడు వరకు అరెస్ట్ అయిన వ్యక్తులు తలా కొంత తలా కొంత తీసుకున్నారండి. మరి మిగిలిన డబ్బులు ఏం చేశారనేది సిట్ కోర్టుకు సమాధానం చెప్పాలిగా. ఇప్పుడు ఒక దొంగతనం జరుగుద్ది కోటి రూపాయలు ఒక ఇంట్లో, ఆ దొంగను పట్టుకుంటారు. ఆ కోటి రూపాయల్లో ఒక 10 లక్షలకు లెక్కలు చెప్తారు. మిగిలిన 90 లక్షలు ఏం చేశాడో దొంగ చెప్పాలిగా. ఆ దొంగ చేత పోలీసులు రాబెట్టాలిగా. కోర్టు అడుగుద్ది, ఏమయ్యా ఆడు కోటి రూపాయలు తిన్నాడు, ఆ కోటి రూపాయలు వాడు ఎక్కడ పెట్టాడు అంటే అక్కడ ఇంటెన్షన్ ఏంటి, కోర్టు న్యాయ సూత్రాల ఇంటెన్షన్ ఏంటి, వాడు నిజంగా కోటి రూపాయలు దొంగతనం చేశాడా లేదా, వాడికి ఏం అవసరం, దొంగతనం చేయాల్సిన అవసరం ఏంటి, వాడు ఏం చేశాడు అనే క్వశ్చన్లు వస్తాయి, బేసిక్ క్వశ్చన్లు వస్తాయి. సో అందుకని ఇక్కడ వీళ్ళు 3,500 కోట్లు ఏం చేశారు, సో అలా ఏం చేశారు అనే లెక్కలు తీసే క్రమంలో, ఆ లెక్కలను చూపించే క్రమంలో, దానికి సంబంధించిన ఆధారాలు మూలాల్లోకి వెళ్ళే క్రమంలో జాంబియాలో 400 కోట్లు పెట్టుబడులు పెట్టినట్టు, హవాలా ఏజెంట్ల ద్వారా పెట్టినట్టు సిట్ గుర్తించి వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారించి దానికి సంబంధించిన ఆధారాలు తీసుకున్నారు. ఇప్పుడు నెక్స్ట్ వేయబోయే ఛార్జ్షీట్లో ఈ బిగ్ బాస్, ఇదంతా నడిపించింది బిగ్ బాస్. సో దీనికి సంబంధించిన లెక్కపత్రాలు ఉంటాయన్నమాట నెక్స్ట్. Thank you.